Nizamabad జిల్లాలో దేవుడి భూములకు రక్షణ కరువైంది. కబ్జాదారుల కబంధ హస్తాల్లో చిక్కి విలవిల్లాడుతున్నాయి. దేవుని భూములను కాపాడాల్సిన అధికారులు సర్వేల పేరుతో కాలయాపన చేస్తున్నారు. 100 కోట్ల విలువైన భూములు ఇప్పటికే అన్యక్రాంతం కాగా మరో 200 కోట్ల విలువ చేసే భూముల విషయంలో దేవాదాయ శాఖ, రామ్మఠ్ మధ్య ఆధిపత్య పోరు జరుగుతోంది.
Nizamabad జిల్లా కేంద్రంలో బడా రామ్ మందిరానికి 480 ఎకరాల భూమి ఉంది. Nizamabad జిల్లాలో 213 ఎకరాలు, నిర్మల్ జిల్లాలో 150 ఎకరాలు, మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాలో 117 ఎకరాల భూములు ఉన్నట్లు ఆలయ రికార్డుల్లో ఉంది. కానీ వీటిల్లో ఎక్కడా కౌలు వసూలు కావడం లేదు. వ్యవసాయ యోగ్యత భూములను కౌలుకిచ్చినట్లు రికార్డుల్లో ఉన్న డబ్బులు మాత్రం మఠంకు జమ కావడం లేదు. అయితే అధికారులు ఇప్పటి వరకు కేవలం 30 మంది సాగులో ఉన్న 100 కోట్ల విలువైన 28 ఎకరాల భూములను మాత్రమే గుర్తించారు. జిల్లాలో 213 ఎకరాలు కబ్జాకు గురికాగా సర్వేయర్ సహాయంతో 28 ఎకరాలు మాత్రమే గుర్తించారు. బడా రామ్ మందిర్ భూములతో పాటు నీలా రామాలయం, ఇందల్వాయి, నీలకంఠేశ్వరాలయ భూముల లెక్కలు తేల్చి కబ్జాదారుల చెర నుంచి విడిపించాలని దేవాలయాల పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తోంది.
పెద్ద రామాలయానికి సంబంధించిన భూములు 520 ఎకరాల భూమి గలదు సుమారు. ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో, ఇందూరు నగరంలో, మహారాష్ట్రలో దీనికి సంబంధించిన భూములు ఉన్నాయి. చరిత్ర చెప్తుంది. ఈ రోజు అడిగి చూస్తే ఆ భూములన్నీ కూడా కబ్జా చేతుల్లో ఉన్నాయి. సరైన కౌలు కట్టడం లేదు. మేము గత దేవాలయ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఒక 4-5 సంవత్సరాల నుంచి అనేక రకాలైన పోరాటం చేసినాం.
Nizamabad జిల్లా కేంద్రంలోని బడా రామ్ మందిర్ భూముల విషయంలో దేవాదాయ శాఖ, రామ్మఠ్ నిర్వాహకుల మధ్య వివాదం నడుస్తోంది. మఠం భూముల్లో దేవాదాయ శాఖ పెత్తనంపై పీఠాధిపతులు మండిపడుతున్నారు. ఈ వ్యవహారంపై న్యాయ పోరాటం చేస్తామని చెబుతున్నారు. కౌలు చెల్లిస్తున్నామని, తాము కబ్జా చేయడం లేదని రైతులు చెబుతున్నారు.
ఇది ఎండోమెంట్లో ఏదైనా పొరపాట్లు జరిగితే వాళ్ళని శిక్షించాల్సిందే. ఎవరైనా రామ మందిర్, బడా రామ మందిర్కి సంబంధించిన భూములు అమ్మినట్టయితే ఖచ్చితంగా వాళ్ళను శిక్షార్హులు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, పోలీస్ యంత్రాంగానికి. 28 ఎకరాలు 100 కోట్లది. ఇది మాది కాదు, మా కౌలుదారులు ఎవరిది కాదు, ఇది బడా రామ మందిర్కి సంబంధించింది. ఇందులో ఎవరో కొద్దిగా దీన్ని నాటకం ఆడుతూ అది చేస్తుండ్రు. మేము ఇది బడా రామ మందిర్కే తహసీల్ ఏదైతే ఉందో పన్ను చెల్లిస్తాము. ఈ 40 మంది రైతులం మేము సిద్ధంగా ఉన్నాం.
ఒక్క Nizamabad జిల్లాలోనే సుమారు 200 కోట్ల విలువ చేసే దేవుని భూములు అన్యాక్రాంతమయ్యాయి. రామమందిరంతో పాటు నీలకంఠేశ్వరాలయం, నీలారామాలయం భూములు కబ్జాదారుల చేతుల్లోకి వెళ్లిపోయాయి. కౌలు పేరుతో కొందరు, కబ్జాలతో మరికొందరు భూముల్లో శాశ్వత నిర్మాణాలు చేసుకున్నారు. ఇంకొందరు దేవుడి భూముల్ని అమ్మేశారు. భూముల అమ్మకాలను ఆలస్యంగా గుర్తించిన అధికారులు ఇప్పటికే ఇద్దరిపై కేసు పెట్టారు. దేవాదాయ భూములను రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో బ్లాక్ లిస్టులో పెట్టారు. కోట్ల విలువైన భూముల్ని కబ్జా చేసిన ఆక్రమణదారులను గుర్తించేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తుండగా మఠం పెద్దలు దేవాదాయ శాఖ జోక్యంపై న్యాయ పోరాటం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం జోక్యం చేసుకుని దేవుడి భూములను కబ్జా చేసిన వ్యక్తులపై ఉక్కుపాదం మోపాలని ప్రజలు కోరుతున్నారు.